ఇది కాంక్రీజ్ అండి. ఇది రాజస్థాన్ నుంచి తెప్పించాం అనమాట. 8 months దూడప్పుడు తెప్పించాం. ఈ రైతుకి ఏంటంటే ఎక్కువ పుంగనూరు ఆవులు మేపుకునే వాళ్ళకి ఇట్లాంటి బుల్స్ ఒకటి పెట్టుకుంటే 4 ఆవులకి సమాధానం చెప్తాయి అనమాట. ఇప్పుడు ఒక రైతుకి 3 ఆవులు పెట్టుకొని ఒక గిత్తను పెట్టుకున్నారనుకోండి. ఇది ఒంగోలు మా దగ్గర 2 years cough అండి. ఇది ఇప్పుడు 2 years అయిపోయి థర్డ్ ఇయర్కి స్టార్ట్ అవుతుంది అనమాట. ఇప్పుడు 2 టీత్లో ఉంది. ఇప్పుడు 6 month pregnancy. ఆవు ఒంగోలు ఆవు లక్షణాలు చెప్తాను నేనండి. 4 కాళ్ళకు నలుపులు, చెవు బ్లాక్లు వస్తాయి, కళ్ళు నలుపులు, ముట్టి నలుపులు, బొడ్డు కింద నలుపు, వెనకమాల మడి భాగం నలుపు, ఆ దృఢత్వం కూడా ఆ స్కిన్ మంచి స్కిన్ తోటి ఉంటాయి. ఆవు దూడ పుట్టేటప్పుడు ఎరుపు వర్ణంలో పడతాయండి. ఆ ఎరుపు వర్ణంలో పుట్టి వయసు పెరిగే తలకి 2.5 years 3 years వచ్చే తలకి ప్యూర్ వైట్ వచ్చేస్తాయి. బాగా దృఢంగా ఉంటాయి అన్నమాట. ఇది ఒంగోలు జాతి ఆవులో ఉన్న విశిష్టత. ముఖం మీద ప్లాటు, చక్కగా ప్లాటు, ముఖం మీద బోటు లేకుండా చక్కగా ఇట్లా ప్లాట్ ఉండేది అనమాట. మంచి చెవు నలుపులు అన్నీ చక్కగా దృఢంగా ఉంటాయి అన్నమాట. ఒంగోలు ఆవు లక్షణంలో ఇది గొప్ప గొప్ప విశిష్టత ఏంటంటే ఫ్రెండ్లీగా ఉంటాయి. ఇది కాంక్రీజ్ అండి. ఇది రాజస్థాన్ నుంచి తెప్పించాం అనమాట. 8 months దూడప్పుడు తెప్పించాం. ఇప్పుడు మా దగ్గర ఇప్పుడు థర్డ్ ఇయర్ రన్నింగ్, ఇప్పుడు ఆల్రెడీ సెమన్ కలిపి ఉంది. ఇది కూడా చూడండి, చాలా షార్ట్ ఫేస్, హెడ్ కొమ్ములు కూడా చక్కగా అసలు చూడటానికి చాలా అందంగా అవపడతాయి అన్నమాట. బాగా లెంగ్త్ ఉండిద్ది. కింద గంగడోలు కానించి బొడ్డు లైన్ మిల్క్ ఎల్డింగ్ వచ్చే లైన్ చూడండి ఎంత చక్కగా ఉండిద్ది. ఇది ఈ లక్షణాల్లో కూడా మన రైతుకు సపోర్ట్ చేస్తాయి అనమాట. ఇవి కూడా చాలా ఫ్రెండ్లీగా ఉండి చూడటానికి కొమ్ములు నేను భయం వేస్తుంది, కానీ ఇది కూడా మనం బాగా మనకి రోజుకి వచ్చేసరికి పొద్దున పూట 5:30, సాయంత్రం 5:30, 10 నుంచి 11, 12 లీటర్ల వరకు పాలు తీసుకోవచ్చు అనమాట. ఇవాళ A2 milk కింద వెళ్తున్నాయి. మనం టౌన్లో అయితే ఇవి పాలు వచ్చి ఇటు పాలు వచ్చి 100 నుంచి 150 రూపాయల దాకా ఇస్తున్నారు ఇటు పాలు. మరి అటువంటప్పుడు మన రైతుకి ఎంతో సపోర్ట్ చేస్తాయి అన్నమాట ఇవి, ఈ కాంక్రీజ్ ఆవులు. వీటిని కూడా మనం ఒంగోలు ఆవు తర్వాత దీన్ని కూడా సెలెక్ట్ చేసుకోవచ్చు. మనం రైతుకి సపోర్ట్గా ఉండాలంటే ఇలాంటి ఆవుల్ని ఇలాంటి సెలక్షన్ చూసి తీసుకోవాలన్నమాట. ఇది మాది పుంగనూరు కపిల్ అండి. అంటే పుంగనూరు కపిలావు పుట్టిన దూడ అనమాట. ఇది దాదాపుగా అది కూడా 2 years start అవుతుంది. 2 year క్రాసింగ్కి వచ్చే టైం అనమాట. ఇది కూడా మా బ్రీడ్లో ఇది కూడా రైతుకి సపోర్ట్ చేసేది. ఎందుకంటే వాళ్ళు ఉన్న మార్కెట్లో వాళ్ళ పుంగనూరులో అనేతలకి చాలా కాస్ట్లీగా ఉంటున్నాయి అన్నమాట. నేను వాస్తవంగా చెప్పాలంటే నేను దీని తల్లి చాలా తక్కువ రేట్లో తీసుకున్నా దీన్ని. దీని తల్లిని అంటే పుంగనూరు కాదు, మన వేల్చూరు అనమాట. వేల్చూరి అంటే మల్నాడు గడ్డ అంటారు. మల్నాడు గడ్డకి అంటే మనకి ఒంగోలులోనే ఇంకా షార్ట్ బ్రీడ్ అనమాట. దాని నుంచి పుంగనూరు సెమన్ చేపించి ఈ బ్రీడ్ తీసుకున్నా. ఇలాంటి బ్రీడ్స్ దాదాపుగా నాకు ఈ వీళ్ళమ్మ కనీసం 5 దూడలు ఇచ్చిందన్నమాట. 5 దూడల నుంచి 15 లక్షలు సంపాదించుకున్నాను నేను. మరి ఇలాంటి దూడల్ని ఇది దాదాపుగా ఒక దూడనైతే టాప్ రేట్కి ఇచ్చా, 3.5 లక్షలకి ఇచ్చా. మరి అలాంటివి కూడా రైతుకి చాలా సపోర్ట్ చేస్తాయి అన్నమాట. ప్రతి రైతు ఒక్కసారి ఆవు మీద కనుక కాన్సన్ట్రేషన్ పెడితే ప్రతి బ్రీడ్లో ఆవు నుంచి ఎక్కువ తీసుకుంటా ఇటువంటి ప్రయోజనాలు పొందొచ్చు. ఇవాళ ఏ సాఫ్ట్వేర్ నాకు ఏదో ఎవరో ఏదో ఉద్యోగం లేదని వాళ్ళ కోసం ఎదురు చూసే పని లేదు. ప్రతి ఒక్కడు కాన్సన్ట్రేషన్ పెట్టాలన్నమాట. కాన్సన్ట్రేషన్ దేని మీద పెట్టాలంటే ఒక ఆవు మీద పెట్టాలి. ఒక ఆవు మీద పెట్టాలంటే వ్యవసాయం చేసే రైతుకి ఆవు సపోర్ట్ చేసేది కాబట్టి ఆవు మీద పెడితే ప్రతి విషయంలో కూడా నెంబర్ 1 సక్సెస్ అవుతాడనమాట రైతు. ఇది కపిల్ గోవు అండి. ఇది కపిల్ గోవు విశిష్టత ఏంటంటే ఇవాళ మన హిందూ సాంప్రదాయంలో కానీ మన భారతదేశంలో కానీ ఈ కపిల్ గోవుల్ని బాగా ఇంట్రెస్ట్ చూపేది ఏంటంటే ఒక 1000 ఆవులకి ఒకసారి, 1000 ఆవుల్లో కూడా ఒక ఇలాంటి ఆవు ఉండదన్నమాట. అంటే ఆ రంగు విశిష్టత, ఎక్కువ శివుడికి ఇష్టమైన ఆవు. మరి కపిల్ గోవు అంటే ఆ కపిల వర్ణంలో ఉండే అంటే సేమ్ అదే కలర్ A to Z వెనక నుంచి ముందు వరకు ఒకే కలర్ ఉండేది అనమాట ఆవు. రొమ్ములు కాడ నుంచి కాళ్ళు, కళ్ళు, చెవులు మొత్తం బ్లాక్ ఉంటాయి. తోక గిట్లుగా మొత్తం బ్లాక్ అనమాట. దాంట్లో ఉన్న విశిష్టత ఏంటంటే ఈ ఆవు ఉన్న ఏరియాల్లో బాగా అంటే ఈ ఎక్కువ మన రైతులే కాదు, ఇవాళ పెద్ద పెద్ద రియల్ ఎస్టేట్ల దగ్గర ఎక్కువ ఉంటున్నాయి ఇవి. వాళ్ళు ఏంటంటే భారీ స్థాయిలో రియల్ ఎస్టేట్లో ఒక షెడ్లు పెట్టుకొని దాంట్లో ఉంటే దీనివల్ల మంచి ఉపయోగాలు ఉంటున్నాయి. అంటే ఇది నడిచే ఏరియాలో ఇది ఆవు కాలు పడితేనే అది బంగారంతో సమానం అనేది మనకి వెనక నుంచి వచ్చిన వార్త ఇది. అందుకని చెప్పేసి ఈ బ్రీడ్ కూడా మన దగ్గర ఉందండి. దీని ప్రైజింగ్ కూడా ఉంటాయండి. ఇది వాస్తవంగా చెప్పాలంటే ఈ మార్కెట్లో దాదాపుగా ఇవి 1.5 లక్ష కాడ నుంచి ఇవి కూడా 4, 4.5, 5 లక్షల దాకా సేల్ అవుతూ ఉంటాయి. వీటిని కూడా మనం బ్రీడ్ డెవలప్మెంట్ చేసుకుంటా వీటిని కూడా మనం ఈ సెకండ్ లాక్టేషన్ అండి. ఇది కూడా నేను వీటి నుంచి వచ్చే దూడలు కానీ ఇవి కానీ వీటి నుంచి వీటి అమ్మలు కాడి నుంచి వెనక నుంచి 4-5 తరాల నుంచి వచ్చే ఈ ట్రాక్ వేరండి. ఇవి కూడా రైతుకు సపోర్ట్ చేస్తాయి బాగా. అంటే ఈ బ్రీడ్ని మెయింటైన్ చేయాలి జాగ్రత్తగా. మెయింటైన్ చేస్తే దీని నుంచి కూడా మంచి ఫలితాన్ని తీసుకుంటాడు రైతు. ఇది పుంగనూరు బుల్ అండి. మనం క్రాసింగ్ చేయించుకుంటాం. క్రాసింగ్ చేయించుకుంటే ఇది కూడా మంచి మంచి దూడలు ఇస్తూ ఉండేది అనమాట. బాగా హీట్కి వచ్చినప్పుడు క్రాసింగ్ కూడా బాగా స్పీడ్గా అవుతూ ఉండేది. ఈ రైతుకి ఏంటంటే ఎక్కువ పుంగనూరు ఆవులు మేపుకునే వాళ్ళకి ఇట్లాంటి బుల్స్ ఒకటి పెట్టుకుంటే 4 ఆవులకి సమాధానం చెప్తాయి అనమాట. దానివల్ల మంచి ఫలితాన్ని కూడా ఉండిద్ది. మనం బార్ లెంగ్త్, పుంగనూరు బుల్ కొన్న లక్షణాలు లెంగ్త్ ఉండాలి, బాగా లెంగ్త్ ఉండాలి, హంపు చక్కగా ఊపరం ఉండాలి, షార్ట్ కాళ్ళు షార్ట్ ఉండాలి, చక్కగా ఆ బుడ్డ అంటుబుడ్డ అయి ఉండాలి. అలాంటి లక్షణాలతోటి ఉన్న బ్రీడ్ని ఎంచుకోవాలన్నమాట. మిల్క్ ఈల్డింగ్ ఉండిద్ది అనమాట. ఇటు నుంచి వచ్చే దోళ్ళకు కూడా మంచి మంచి లెంగ్త్లతో పుట్టితే వాటి అందం కానీ ఆ షేపు, ఫేస్ కట్స్, చిన్న ఫేస్, కళ్ళు లావు కళ్ళు ఉంటాయి అన్నమాట. ఇవి ఇలాంటి అందమైన గిత్తను సెలెక్ట్ చేసుకోవాలి మన ఆవుల మీద క్రాస్ చేయించుకోవాలి అంటే. దానివల్ల ఏంటంటే మంచి మంచి దూడను తీసుకోవచ్చు. ప్రతి సంవత్సరానికి ఒక దూడ బయటకు వస్తూ ఉండిద్ది. ఇప్పుడు ఒక రైతుకి 3 ఆవులు పెట్టుకొని ఒక గిత్తను పెట్టుకున్నారనుకోండి, ఆ 3 ఆవులకి తోడు ఈ గిత్త ఉంటే చక్కగా ప్రతి సంవత్సరం 3 దూడలు వస్తాయి. 3 రోజులు ఎట్లయినా 6 లక్షలు వస్తూ ఉంటాయి. అది మంచి సపోర్టే కదా. ఇవన్నీ రైతు ఆలోచించుకొని ప్రతి రైతు దీని మీద కాన్సన్ట్రేషన్ పెట్టుకుంటే ప్రతి ఫలితాన్ని తీసుకోవచ్చు. ఇవి కూడా ఒంగోలు ఆవుల్లోనే రెడ్ కలర్ ఆవులు అనమాట. రెడ్ కలర్ ఆవు అంటే జాతి నలుపులు ఉంటాయి, నవనలుపులతోటే ఉంటాయి అనమాట. దానికి ఒంగోలు సెమన్ చేపిస్తే రెడ్ అండ్ వైట్ పడినాయి అనమాట మనకి. అది ఒక ఫ్యాన్సీ ఐటమ్గా మనకి పద్నాలుగుకి మనకి ఫామ్లో 40 ఆవులు ఉంటాయి కాబట్టి అట్లా రెడ్ అండ్ వైట్ ఉంటే బాగుండేది అనే ఆలోచనతోటి ఆ బ్రీడ్ కూడా అటు నుంచి వచ్చే దూళ్ళు కూడా మంచిగా వస్తూ ఉంటాయి అన్నమాట. అవి కూడా దానికి ఏ సెమన్ చేయించినా రెడ్ అండ్ వైటే పడిద్ది. అలానే ఆ బ్రీడ్ అనమాట. ఆ బ్రీడ్ వలన కూడా ఏమైందంటే ఎప్పుడైనా మన సేల్ పర్పస్గా దాన్ని దూడలు అమ్ముకోవాలనుకుంటే నాకు ఇలాంటి దూడ ఎక్కడో దొరకలేదు కాబట్టి దీని వాల్యూ మామూలుగా ఒంగోలు జాతి దూడ సంవత్సరం వయసు ఉన్న దూడ 40,000కి అమ్మితే దీని వాల్యూ 60,000కి అమ్ముతాం. అట్నే ప్రతి రైతుకు సపోర్ట్గా ఇలాంటి బ్రీడ్ కూడా మనం పెంచుకుని డెవలప్ చేసుకోవచ్చు. ఒక ఎర్రావును పెంచుకుంటే ఇలాంటివి వస్తాయి అన్నమాట, రెడ్ అండ్ వైట్ దూళ్ళు. మనం ఒంగోలు సెమలు చేపిస్తాం కాబట్టి మంచి సైజులో వస్తాయి. మిల్క్ ఎల్లింగ్ వచ్చింది, పూటకి 3 నుంచి 4 లీటర్ల పాలు తీసుకోవచ్చు. మంచి దూడని ప్రతి సంవత్సరం ఒక దూడని తీసుకోవచ్చు. లేదండి, ఓన్లీ బ్రీడింగే చేస్తాను. ఈ చుట్టుపక్కల మా దగ్గరలో ఉన్న రైతులకి ఏమన్నా బ్రీడ్ చేయాలంటే మా పుంగనూరు కానీ మాది ఒంగోలు బుల్ కానీ ఏమన్నా హెల్పింగ్గా వాటికి కూడా ఫ్రీ సర్వీస్ చేస్తూ ఉంటా. ఫ్రీ సర్వీస్ అంటే రైతులకి ఇబ్బంది లేకుండా వచ్చి సెమలకు నిలబట్టలేదు అని వాళ్ళు రైతు నష్టపోకూడదని చెప్పేసి నా బుల్ నుంచే క్రాస్ చేయించుకుంటారు రైతులు వచ్చి.